ఆశ్రమవాసులకు నా వందనాలు. ఓం సహనావవతు
ఓం సహనావతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
అన్నదాతలు అన్నదాతలు అన్నదాతలు. నేడు మన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం నందు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ప్రతిభా కాలేజ్ యొక్క కరస్పాండెంట్ అయినటువంటి అరమాటి శివగంగిరెడ్డి గారు వారి సతీమణి ఏ నాగలత గారి యొక్క ముప్పై మూడవ పెళ్లి రోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనమందరము కూడా అరమాటి శివగంగిరెడ్డి వారి సతీమణి నాగలత గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి కుటుంబ సభ్యులు వారి మిత్రులు అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖశాంతులు కలగాలని నిండు మనసుతో ఆ కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం. అలాగే వారి కాలేజీ మూడు పువ్వులు ఆరు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని మనమందరము కూడా మనస్ఫూర్తిగా ఆ కృష్ణ భగవానుని ప్రార్థిద్దాం.